హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం లేబుల్ క్రింద నేను సమీకరించుకున్న మరో శ్లోకాన్ని మీతో పంచుకుంటానండి. మత్త ప్రమత్త చోన్మత్త శ్రాంత క్రుద్ధో బుభుక్షిత లుబ్ధో భీరు త్వరాయుక్త కాముకశ్చ న ధర్మవిత్. నా ధర్మవిత్, ధర్మముతో నా ఉండరు. ఎవరెవరు? మత్తః, మత్తుడై ఉండేవాడు. మద్యంతో అవని మగో విషయం అవని వ్యసనపరుడై. ప్రమత్తః, మత్తుడేదో కొంత సమయమేమో, ప్రమత్తుడు వాడు నిరంతరము అలాగే ఉంటాడు. ఇది ఇంకా ఎక్కువ స్థాయి అన్నమాట. చ ఉన్మత్త, కాబట్టి చోన్మత్త ఉన్మత్తుడు. ఇది ఇంకా స్థాయి భావం ఎక్కువ. ఉన్మత్తత, ఇక ఉచ్చనీచాలు కూడా తెలియవు. పిచ్చి ఉన్మత్తుడు అంటే అది అసలు ఏ విషయము తెలియని పిచ్చి కావచ్చు, ఒకే విషయం తప్ప మరేది అర్థం కాని తనము కావచ్చు. అలాగే క్రుద్ధో, ఎప్పుడు కోపంతో ఉండేవాడు, వాడికి కూడా ఉచ్చనీచాలు తెలియవు, ఇంబ్యాలెన్స్డ్గా ఉంటాడు. క్రుద్ధో, కోపం, ఆగ్రహం, క్రుద్రత. కోపం అనే భావోద్వేగంలో స్థాయి భావనలు, స్థాయిలు సాచ్యురేట్ అయితే అది క్రుద్రత. ఇక రుభుక్షిత, ఇక ఎప్పుడూ ఆకలితో ఉండేవాడు, తోడేలు వంటివాడు. వాడికి ఎంత తిన్నా తృప్తి కలగదు, ఏమి తిన్నా తృప్తి కలగదు. ఒకటి తింటూ ఇంకో దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాడు. 24 గంటలు ఏ సమయం దేనికి కేటాయించాలి అన్న స్పృహ కూడా లేకుండా ఉంటాడు. చెప్పాను కదండి, ఫుడ్ లవర్స్. విజయవాడలో అయితే చూశాను, ప్రతి నగరంలో ఉన్నాయట. రాత్రి 9కో 10కో 11కో ఓపెన్ అవుతాయి. మాంసాహారాలు, ఘాటైన ఆహారాలు ఏవి పడితే అవి అప్పుడు మొదలుపెట్టి తెల్లవారే వరకు తినడం. అప్పుడే తెరుస్తారు ఆ దుకాణాలు ఆ వీధుల్లో. ఆ సందడి చూడండి అంటూ ఫుడ్ లవర్స్ అంటూ కొంతమంది వీడియోలు కూడా పెడుతూ ఉంటారు. ఈశ్వరుడు దీనికి ఇది సమయం అని సూర్యుడి వెలుగున్నంతసేపు పగలు తినడంతో సహా రకరకాల పనులకి, సూర్యాస్తమయం అయ్యాక చెట్టు పుట్టా పిట్టా కూడా నిద్రపోతాయండి.
నిశాచరులు గుడ్లగూబలు వంటివి అప్పుడు ఆహారం సంపాదిస్తాయి. కబోది పక్షులు, గుడ్లగూబలు ఇలాంటివి. ఇవి నిశాచరులు. నిశాచరత్వం అన్నది రాక్షస లక్షణం కాబట్టి రాక్షసులు నా పేరుతో కూడా పిలుస్తారు. అలాంటిది రాత్రి 11 నుండి తెల్లవారే వరకు అబ్బాయిలు అమ్మాయిలు చట్టపట్టాలు వేసుకొని తినడం అంటే ఇదిగో ఈ రుభుక్షిత హే. సమయ సమయాలు లేవు. ఏది తినొచ్చు ఏది తినకూడదు అన్న డివిడేషన్ కూడా ఏం లేదు. ఏదైనా తినడమే కాకి లెక్కన. సర్వభక్షకే అంటారు కాకిని. ఎలాగా ఇది రుభుక్షిత, ఎప్పుడూ ఆకలే. లుబ్ధో, తన తిండో ఒకడికి పెట్టడు, పిసినారి లుబ్ధుడు. భీరుహు, పరమ పిరికివాడు. శరీరం స్థూలదేహము సూక్ష్మదేహము కూడా పిరికివే. భీరుహు త్వరాయుక్త, ఎప్పుడు త్వరపడుతూ ఉండేటటువంటి వాడు. వాడు నిద్రపోడు, ఇంకోళ్ళని పోనీయడు, ఎప్పుడూ హడావుడి చేస్తూనే ఉంటాడు. ఎందుకు హడావుడో కూడా వాడికి కూడా తెలియదు. కాముకశ్చ, ఇక కామంతో కోరికలతో, ఈ కామం గుహేంద్రియానికి సంబంధించి కూడా ఎక్కువ ఉంటుంది. స్త్రీకి పురుషుడి పట్ల, పురుషుడికి స్త్రీ పట్ల ఎంత ఉచ్చనీచాలు మరిచిపోతారంటే, మొన్నెవరో ఖమ్మం బస్ స్టాండ్లో 15 నెలల బిడ్డణ్ణి, సంవత్సరం 3 నెలల కుర్రవాణ్ణి, జస్ట్ బుడిబుడి అడుగులు వేస్తున్న వాణ్ణి వదిలేసి కన్న తల్లి ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ప్రియుడితో లేచిపోయింది. నయం చంపేయలేదు అనుకోవాల్సిందే పరిస్థితి. ఇలా విపరీతమైన కామంతో ఉచ్చనీచాలు తెలియవు. అందుకే మత్తః ప్రమత్తః చోన్మత్తః అని ఏదో ఒక ఎమోషన్తో ఉచ్చనీచాలు తెలియకుండా ఉంటారు ఇక్కడ కామంతో. కాబట్టి ఇలాంటి వీళ్ళందరూ కాముకష్టుడు, త్వరాయుక్తుడు, భీరువు, లుబ్ధుడు, రుభుక్షితడు, క్రుద్ధో, శ్రాంత, ఉన్మత్తుడు, ప్రమత్తుడు, మత్తుడు, 10 రకాల వాళ్ళు న ధర్మవిత్, ధర్మముతో ఉండరు. బహుశా అందుకు కూడా పివిజి వర్గం నకిలీ కణిక వర్గానికి నెంబర్ 10 వర్గం అని పేరు పెట్టింది. సరే, నీతి శాస్త్రంలో సాధారణంగా నేను స్పైయింగ్ ఇష్యూ తీసుకురాను. ఇది సందర్భోచితమయ్యి మాట బయటకు వచ్చింది. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.